ఆదివారం అమావాస్య, పైగా సూతక కాలం, అశుభానికి సూచిక. ఇలాంటి టైంలో గ్రహణం, అది కూడా సూర్యగ్రహణం, చాలా రేర్ కాంబినేషన్. ఇలాంటి కాంబినేషన్ కోసం కొన్ని దుష్ట శక్తులు ఏళ్లుగా ఎదురు చూస్తూ ఉంటాయి. రాక రాక వచ్చిన అవకాశాన్ని అంత ఈజీగా వదులుకోవు ఆ దుష్ట శక్తులు, ఎందాకైనా అనేంతగా రెచ్చిపోతాయి. సో మనకు కనిపించదని పాక్షిక సూర్యగ్రహణం అని లైట్ తీసుకోకండి, బీ సీరియస్. పైగా అర్ధరాత్రి సూర్యగ్రహణం రాబోతోంది. కాకులు దూరని కారడవుల్లో, మనుషులు సంచరించని శ్మశానాల్లో ఏమైనా జరగచ్చు, ఏదైనా చేయొచ్చు అన్న హెచ్చరికలు పండితుల నుంచి వినిపిస్తూ ఉన్నాయి. అసలు సూర్యగ్రహణం రోజు ఎలాంటి నమ్మకాలు ఉంటూ ఉంటాయి, ఎలాంటి మూఢనమ్మకాలు ఉంటాయి చూద్దాం. సూర్యగ్రహణాలు ఎప్పుడూ కూడా అమావాస్య రోజుల్లోనే సంభవిస్తాయి. కానీ ఈసారి అది సర్వపితృ అమావాస్య నాడు సంభవిస్తోంది. సెప్టెంబర్ ఇరవై ఒకటి ఆదివారం రాత్రి పది గంటల యాభై తొమ్మిది నిమిషాలకి ప్రారంభమవుతుంది సూర్యగ్రహణం. మరుసటి రోజు అంటే సోమవారం ఉదయం మూడు గంటల ఇరవై మూడు నిమిషాలకి గ్రహణం ముగుస్తుంది. సోమవారం నుంచే నవరాత్రులు కూడా ప్రారంభం కాబోతున్నాయి. ఈ విషయాన్ని కూడా మనం గమనించాలి. ఖగోళ శాస్త్రీయంగా ఇది ఒక అరుదైన ఘటన అని చెప్తున్నారు. అంతేకాదు, నమ్మకాల పరంగా ప్రత్యేకమైనదిగా జ్యోతిష్యులు చూస్తారు. హిందూ సంప్రదాయంలో అమావాస్యని చంద్రుడు అదృశ్యమయ్యే రోజుగా భావిస్తారు.
సూర్యగ్రహణం అనేది ముఖ్యంగా మన శాస్త్రం ప్రకారం ఎక్కడైతే సంభవిస్తుందో అక్కడ మాత్రమే మనకి సూర్యుడు అంటే కిరణాలు వస్తూ ఉంటాయి. పగటిపూట సూర్యకిరణాలలో మార్పు రావడము, ఫ్రీక్వెన్సీలో మార్పు రావడము, గ్రావిటేషనల్ పుల్ అనేది అక్కడ కొంచెం మారడం, అక్కడ స్థితిగతుల్లో మారుతున్నాయి, అక్కడ వాతావరణంలో మార్పు ఉంటుంది, సూర్యకిరణాల్లో మార్పు ఉంటుంది. కాబట్టి ఎక్కడైతే ఈ గ్రహణం సంభవిస్తుందో అక్కడ మాత్రమే గ్రహణ సమయంలో పాటించాల్సిన అన్ని విధి విధానాలు పాటించాలి.
ఇది జ్యోతిష్యుల మాట. కానీ సూర్యగ్రహణం రోజు ప్రజల్లో అనేక నమ్మకాలతో పాటుగా మూఢనమ్మకాలు కూడా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అందులో కొన్ని చూద్దాం. రాహు అనే దెయ్యం సూర్యుడిని మింగడం వల్ల గ్రహణం ఏర్పడుతుంది. గ్రహణం రోజు సూర్యుడి కాంతి తగ్గడం వల్ల దుష్ట శక్తులు ప్రబలుతాయి అనేది ఒక నమ్మకం. ఆత్మలు స్వేచ్ఛగా తిరుగుతాయి అన్న ప్రచారం కూడా ఉంది. ఆత్మలను వశపరుచుకోవడానికి బ్లాక్ మ్యాజిక్ చేసేవాళ్ళు కూడా రెడీగా ఉంటారు. మానవులపై ప్రభావం చూపించి అనారోగ్యాలు కూడా ఎక్కువైపోతాయి గ్రహణం టైంలో అనే నమ్మకాలు కూడా ఉన్నాయి. ఇలా అమావాస్య రోజు కావడం, పైగా ఆదివారం కావడంతో కొంతమంది భయపడిపోతూ ఉన్నారు. కానీ సైన్స్ పరంగా చూస్తే ఇదంతా ట్రాష్ అని చెప్తున్నారు సైంటిస్టులు. ఇటు పండితులు కూడా బ్లాక్ మ్యాజిక్ల పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. కానీ భయపడాల్సిన అవసరం లేదని చెప్తున్నారు.
భాద్రపద అమావాస్య సెప్టెంబర్ ఇరవై ఒకటో తారీఖున సూర్యగ్రహణం ఉన్నది, మాట వాస్తవమే. కానీ అది భారతదేశంలో కనపడదు, అమెరికా ఇటువంటి దేశాలలో కనబడుతూ ఉంటుంది. కనుక సూర్యగ్రహణం గురించి మనం భయపడవలసిన పని లేదు.
అయితే సూర్యగ్రహణం మన దేశంలో కనిపించకపోయినా సూతక కాలం కాబట్టి కొన్ని జాగ్రత్తలు సూచిస్తున్నారు జ్యోతిష్యులు. అవేంటో కూడా చూద్దాం. సూర్యగ్రహణానికి పన్నెండు గంటల ముందు సూతక కాలం ప్రారంభమవుతుంది. సూతక కాలాన్ని అశుభంగా భావిస్తారు. ఈ సమయంలో ఎలాంటి శుభకార్యాలు చేయొద్దు అని చెప్తారు. మన దేశంలో గ్రహణం కనిపించదు. గ్రహణ సమయంలో భూమి ఉష్ణోగ్రతలు తగ్గుతాయి, పక్షులు మౌనంగా ఉంటాయి అని పలు అధ్యయనాలు చెబుతూ ఉన్నాయి. ఇంకొక వైపు సూర్యగ్రహణాన్ని శాస్త్రవేత్తలు చాలా ఆసక్తిగా గమనిస్తున్నారు. మన దేశంలో సూర్యగ్రహణం కనిపించదు. న్యూజిలాండ్, ఆస్ట్రేలియా తూర్పు తీరం, అలాగే పెసిఫిక్ దీవులు, అంటార్క్టికాలో మాత్రమే సూర్యగ్రహణం కనిపిస్తుంది. సో మనకు ఎలాంటి భయము లేదు అని చెప్పి చెబుతూ ఉన్నారు.